హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మేడం, ఇందులో ఉంది మీరే కదా అని అడిగాడు ఆయన. నేనే, విక్రాంత్కి ప్రపోజ్ చేసింది నేనే అంది ఆమె. Please note this point your honour. Anamika గారు ఇంతకు ముందే విక్రాంత్ ఆమె వెంట పడ్డారని చెప్పాడు. మరి ఇక్కడ చూస్తే ఆవిడే ప్రపోజ్ చేస్తున్నారు. మరి చూసే ఇది నిజమా లేక ఆవిడ చెప్పేది నిజమా అని అడిగాడు లాయర్. రెండూ నిజాలే అంది అనామిక గట్టిగా. అవునా, అదెలానో మాకు కూడా చెప్పండి మేడం అన్నాడు అతను. చెప్తాను అని. సార్, ఈ వీడియోలో ఉన్నది నేనే, కానీ అలా చేయడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే నేను కొత్తగా జాయిన్ అయ్యానని తెలిసి కొంతమంది నన్ను ర్యాగింగ్ చేశారు. అందుకే వాళ్ళతో గొడవ ఎందుకని నేను వాళ్ళు చెప్పినట్టు చేశాను, అంతేకాని నేనేమి అతన్ని ప్రేమించి చెప్పలేదు అంది. ఓ సూపర్ మేడం, మీరు ఎంత త్వరగా అలా ఎలా చెప్పేస్తున్నారు అబద్ధాలు అని జడ్జి గారి వైపు తిరిగి, సార్ ఆ కాలేజీలో ర్యాగింగ్ అనేదే లేదు. ఎందుకంటే ఆ చైర్మన్ గారు ఎలాంటి వాళ్ళని అస్సలు ఉంచరు, వెంటనే సస్పెండ్ చేసేస్తారు. అందుకని అక్కడ ర్యాగింగ్ అనే మాటకే ఆస్కారం లేదు. దానికి సంబంధించి ఆ కాలేజీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కూడా మీకు సబ్మిట్ చేశాను, చూడండి అన్నాడు. ఆయన వాటిని కూడా పరిశీలించి అన్నీ నోట్ చేసుకుంటున్నారు. ఇక తర్వాత విషయంలోకి వద్దాం అని ఏమన్నారు, మిమ్మల్ని ఆయన మత్తు మందిచ్చి అన్నారు కదా, అది ఏ హోటల్లో చెప్తారా కొంచెం అన్నాడు. అనామిక అప్పటికి కూడా జంకకుండా ఫలానా అని హోటల్ పేరుతో పాటు ఆ రోజు డేట్ కూడా చెప్పింది. Thank you madam అని ఆ రోజు హోటల్ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఆ లాయర్ అందరికీ చూపించాడు. అందులో అనామికనే మత్తుగా తోలుతున్న విక్రాంత్ని బలవంతంగా రూమ్లోకి తీసుకెళ్తున్నట్టు ఉంది. అది కూడా అందరూ చూసి ఆశ్చర్యపోయారు. అప్పటి వరకు అనామికకు వాటర్ ఇచ్చి సముదాయించిన లేడీ లాయర్ ఆమెను మింగేసేలా చూస్తూ ఉంది. లేదు, ఇదంతా అబద్ధమని అనామిక అంటుంటే, అరే ఆగండి మేడం, నేను క్లియర్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని, ఇప్పుడు పెళ్ళి, మీకు పెళ్ళి జరిగిందన్నారు కదా, దానికి ఏదైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని అడిగారు. ఏంటండి మీరు, ఒక ఆడపిల్ల మా ఇద్దరికి పెళ్లి జరిగిందని ఇంతమంది ముందు అబద్ధం చెప్పి తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంటుందా చెప్పండి అని అంది అనామిక. దాందేముంది మేడం, ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేసేయగలరు, అలాంటిది అబద్ధాలు ఒక లెక్క చెప్పండి ప్లీజ్. దీన్ని తప్పుగా అనుకోవద్దు, నేను అనామిక క్యారెక్టర్ని కోసం మాత్రమే చెప్తున్నాను, ఆడవాళ్ళ కోసం కాదు. అలా అయితే నేను ఒక అమ్మాయినే. ఇక స్టోరీలోకి వెళ్తే, మీ పెళ్ళి జరిగింది అనడానికి సాక్ష్యం ఏంటి అన్నాడు.
అంటే అంది ఆమె. అంటే ఏంటంటే మేడం, మీ పెళ్ళి ఫోటోలు కానీ లేదంటే మీ పెళ్ళి దగ్గరుండి జరిపించిన ప్రత్యక్ష సాక్షులు కానీ ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. లేవు అంది. ఓకే మేడం, పోనీ మీ పెళ్ళి ఎలా జరిగిందో చెప్పండి. అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్ళైన స్త్రీకి మెడలో తాళి, కాలికి మెట్టలు ఉంటాయి. కానీ మీరు అవేవీ లేకుండా సింపుల్గా ఉన్నారు, అందుకే అనుమానం వచ్చి అన్నారు అతను. లేదు, మేము చర్చ్లో పెళ్లి చేసుకున్నాము అంది. హో ఓకే మేడం, అయితే ఆ చర్చ్లో చేసుకున్న దానికైనా ఎవరో ఒకరు దగ్గర ఉంటారు కదా అన్నాడు. లేదు, ఎవరూ లేరు, జస్ట్ మేమిద్దరమే వెళ్ళి రింగ్స్ మార్చుకున్నాం అంది. అలాంటప్పుడు అది పెళ్ళెలా అవుతుంది మేడం అన్నాడు ఆయన. ఏ ఎందుకు కాదు, హిందూ సాంప్రదాయం ప్రకారం తాళి కడితే పెళ్ళైనట్టు, మేము క్రిస్టియన్ పద్ధతిలో రింగ్స్ మార్చుకున్నాం అంది. అలా అని మీరు అనుకుంటే సరిపోదు మేడం, కోర్టుకి సాక్ష్యాధారాలు కావాలి అని అన్నాడు. దానికి అనామిక దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోయింది. ఏంటి మేడం సైలెంట్ అయ్యారు, చెప్పండి, మీ పెళ్ళి జరిగింది అనడానికి సాక్ష్యం ఉందా అని అడిగాడు. దానికి తను లేవు అన్నట్టుగా తలూపింది. Please note this point your honour. ఇక మీరు విక్రాంత్పై చేసిన మరో ఆరోపణ బిడ్డను మీ నుంచి దూరంగా తీసుకెళ్లాడు అని. అసలు మీరు డెలివరీకి మీ ఇంటి నుంచి వెళ్ళారా లేక విక్రాంత్ వాళ్ళ ఇంటి నుంచా అని అడిగారు అతను. ఇంతకు ముందే చెప్పానుగా మా ఇంటి నుంచే అని అంది ఆమె. అలా అయితే మీ జాయినింగ్ రిపోర్ట్లో విక్రాంత్ ఎలా సంతకం పెట్టాడు అని అడిగాడు ఆయన గట్టిగా. ఆయన అంత గట్టిగా మాట్లాడేసరికి అనామిక బెదిరిపోయి చూసింది. Excuse me your honour, defence వారు నా క్లయింట్ని భయపెడుతున్నారు అన్నాడు అనామిక లాయర్ పైకి లేచి. నో your honour, నేను నిజాన్ని ఆవిడ నోటితోనే చెప్పించాలనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే I'm sorry అన్నారు ఆయన. నో, కానీ మీరు ఆవిడ అబద్ధం చెప్పిందని ప్రూవ్ చేయగలరా అని అడిగారు జడ్జి. తప్పకుండా your honour, నేను ప్రూవ్ చేస్తాను. దానికోసం ఇప్పుడు ఇక్కడికి ఒకరు వస్తారు అని ఆ జనాల దగ్గరికి వెళ్ళి ఒక మధ్య వయసున్న ఆవిడని తీసుకొచ్చారు. వచ్చింది ఎవరో తెలియక అనామిక ఆమె తండ్రి ఆవిడ వైపు చూశారు. ఆవిడని తీసుకొచ్చి బోన్లో నించోమని, your honour, ఈవిడ ఎవరో కాదు, ఆ రోజు అనామిక గారికి డెలివరీ చేసింది ఈవిడే అన్నారు. ఆ మాట వినగానే అనామికకు చెమటలు పట్టడం మొదలయ్యాయి. చా, నేను డాక్టర్ కోసం ఆలోచించానే కానీ ఈ నర్స్ని ఎలా మర్చిపోయాను అని ఆవిడ వైపు కోపంగా చూసింది. అదంతా లాయర్ ఒక పక్క కనిపెడుతూనే అసలు ఆ రోజు ఏం జరిగిందో మీరు చెప్పండి అన్నారు లాయర్. ఆవిడ నమస్తే సార్ అని విక్రాంత్ హాస్పిటల్కి తీసుకురావడం, తర్వాత అనామిక బాబుకి పాలివ్వను అని గొడవ పడడం, అప్పుడు సుమతినే విక్రాంత్కి బాబు బాధ్యతను అప్పచెప్పడం అన్నీ వివరంగా చెప్పింది. అంతా విన్నాక జడ్జి గారికి కాదు అక్కడ ఉన్న వారికి కూడా అనామిక పైన పిచ్చ కోపం వస్తుంది. ఆవిడని జడ్జి గారు ఇక నువ్వు వెళ్ళొచ్చమ్మా అని చెప్పారు.
ఆవిడ సరేనండి అని విక్రాంత్ వాళ్ళ వైపు చూస్తుంది. అక్కడ అందరూ ఆవిడకి కళ్ళతోనే కృతజ్ఞతలు తెలిపారు. ఆవిడ వాళ్ళని చూసి నవ్వి వెళ్ళిపోతుంది. చూసారుగా your honour, ఈవిడ అసలు స్వరూపం. మొదటి నుంచి ఆవిడ చెప్పినవన్నీ అబద్ధాలే. నిజాలన్నీ సాక్ష్యాలతో సహా మీ ముందు ఉన్నాయి. ఇప్పుడు మీరే చెప్పండి, బిడ్డని పెంచడానికి ఈవిడకి అర్హత ఉందా? అసలు ఈవిడ పెంపకంలో బన్నీ పెరిగితే అసలు ఎలా తయారవుతాడు అని ఆలోచిస్తేనే భయం వేస్తుంది. అందుకే నిర్దోషైన నా క్లయింట్కి బన్నీని అప్పగించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను అని ఆయన కూర్చున్నారు. జడ్జి గారు ఆఖరిసారిగా అనామిక లాయర్ వైపు చూసి, మీరేమైనా మాట్లాడాలనుకుంటున్నారా అని అడిగారు. ఎస్ your honour అని అతను పైకి లేచి, నేను మిస్టర్ విక్రాంత్ని విచారించాలనుకుంటున్నాను అన్నారు. ఆయన దానికి పర్మిషన్ ఇవ్వడంతో విక్రాంత్ని పిలిచారు. విక్రాంత్ వచ్చి బోన్లో నించున్నాడు. చూడండి మిస్టర్ విక్రాంత్, మీరు అనామికను ప్రేమించలేదా అని అడిగారు. అవును, నేనెప్పుడూ ఆమెను ప్రేమించలేదు అని చెప్పాడు. మరి ప్రేమించకపోతే ఆవిడతో బిడ్డని ఎలా కన్నారు అని అడిగాడు లాయర్. చూడండి, నేను అబద్ధం చెప్పడం లేదు. ఆ రోజు జరిగిందంతా నా ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. ఈ విషయం ఆల్రెడీ ప్రూవ్ అయింది. అయినా మీరు మళ్ళీ ఎందుకు నన్ను అడుగుతున్నారు అని అన్నాడు విక్రాంత్. విక్రాంత్ అలా అడగగానే లాయర్ విక్రాంత్కి ఏం సమాధానం చెప్తాడో, తను చెప్పింది అబద్ధమని నిరూపించడానికి ఇంకా ఆ లాయర్ ఏమేం అడ్డదారుల్ని వాడతాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.